మేడం, ఈ రోజున వై జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీ ఎమ్మెల్యేలు కానీ కార్యకర్తలు కానీ ఆ రెడ్ బుక్ అంటేనే భయపడిపోతున్నారు. అసలు ఆ రెడ్ బుక్ అంటే ఏంటి మేడం? అసలు దానిలో ఏముంది అనుకోవచ్చు అంటారు?
ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు నమస్కారం అండి. జగన్మోహన్ రెడ్డి పెట్టక పెట్టక ఒక ప్రెస్ మీట్ పెట్టాడయ్యా. ఓడిపోయిన తర్వాత బయటకు వచ్చినట్టున్నాడు పాపం. ఇన్ని రోజులు తాడేపల్లి కొంపలో, తాడేపల్లి తాడేపల్లి బాత్రూంలో, తాడేపల్లిలో ఒక మూలన కూర్చొని ఈ ఇరవై రోజులు నరకం అనుభవించి ఉంటాడు బిడ్డ. ఏంట్రా బాబు ఇలా అయిపోయింది నా పరిస్థితి, ప్రజలకు సుపరిపాలన అందించి పాపం వాళ్ళ ఆస్తులు వాళ్ళకి సంబంధించిన దోచుకోకపోతే దాచుకోకపోతే నాకు ఇంత సచ్చింది, నేనేం తగలేసుకొని సస్తాను, ఆ ప్రజలు నన్ను కోరి మరీ నాకు ఓటేశారు, మంచి చంద్రబాబు నాయుడు గారిని కాదనుకొని ఆ నేనేదో చేస్తాను, నేనేదో వరగపొడుస్తాను, నేను మంచి పరిపాలన అందిస్తానని నన్ను నమ్మారు రాష్ట్ర ప్రజలు. నాది చిన్న వయసు అయినా సరే నాకు రాజకీయ అనుభవం లేకపోయినా నన్ను కోరుకున్నారు ప్రజలు. నూట యాభై మూడు సీట్లు ఇచ్చారు, మంచి పరిపాలన అందిస్తే బాగుండ్రా అని ఈరోజు నెత్తినోరు కొట్టుకుంటా ఉన్నట్టున్నాడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి. అందుకే బహుశా ఇరవై రోజులు బయటికి రాకుండా ఈరోజే బయటకు వచ్చాడు. ఈరోజే కళ్ళు తెరిచిన ఒక పిల్లి లెవెన్ మోహన్ రెడ్డి. కాబట్టి ఈరోజు పెట్టక పెట్టక ఒక ఏ వన్ ముద్దాయి లెవెన్ మోహన్ రెడ్డి. ఈ లెవెన్ మోహన్ రెడ్డి ఒక ముద్దాయిని కలవడానికి నెల్లూరు వెళ్ళాడు. రాష్ట్ర ప్రజల కోసం ప్రెస్ మీట్ పెట్టాలో, అభివృద్ధి కోసం ప్రెస్ మీట్ పెట్టాలో, లేకపోతే ప్రజలకి ఇది చెయ్యాలి అని ప్రెస్ మీట్ పెట్టాలో అయ్యేం తెలీదు జగన్మోహన్ రెడ్డికి. ఒక ముద్దాయి ఇంకో ముద్దాయిని కాపాడుకోవడానికి జైలుకి వెళ్ళి నెల్లూరులో ఆయన పరామర్శించి బయటకు వచ్చాడు. వస్తా వస్తా ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ మీట్ పెట్టినోడు ఏం చెయ్యాలి? మేమేం తప్పు చేశాము, ఏముంది, ఏం జరిగింది, ఎందుకు మమ్మల్ని ఇట్లా చేస్తున్నారని అడగాలి. అది కాక రెడ్ బుక్ రెడ్ బుక్ అని భయపడిపోతా ఉన్నాడు ఈరోజు, వణికిపోతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. నవ్వొస్తా ఉంది నాకు ఒక ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచుగా. ఏంటి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి అయి ఉండి ఈరోజు ఒక రెడ్ బుక్కి భయపడిపోతా ఉన్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. రెడ్ బుక్ అంటే ఉచ్చపోసేసుకుంటా ఉన్నాడు ఏంటి ఈ జగన్మోహన్ రెడ్డి? రెడ్ బుక్ అనగానే మాట తడబడిపోతా ఉంది ఏంటి జగన్మోహన్ రెడ్డికి? రెడ్ బుక్ అనగానే వణుకొచ్చేస్తా ఉంది, షవరింగ్ వచ్చేస్తా ఉంది, చేతిలో పేపర్లు వణుకుతా ఉన్నాయేంటి రెడ్ బుక్ అని నోట్లోంచి మాట రాగానే అని కొద్దిసేపు నేను ఆశ్చర్యానికి గురైపోవడం జరిగింది ఆ ప్రెస్ మీట్ చూసిన తర్వాత. Jagananna press meet first time ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి ఒక ఎమ్మెల్యే మాత్రమే, ఎమ్మెల్యేకే పరిమితమైనటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రెస్ మీట్ పెడితే ఆశ్చర్యానికి గురి చేశాడు నన్ను. అయితే రెడ్ బుక్ అంటే ఎందుకు భయం, ఎందుకు వణుకు, ఎందుకు దడ, ఎందుకు హడలు, ఎందుకు మీ గుండె జారిపోతా ఉంది, ఎందుకు మీ చేతులు వణికిపోతా ఉన్నాయి, ఎందుకు మీ బాడీ షవరింగ్ వస్తూ ఉంది, ఎందుకు ఈరోజు మీ మాట తడబడతా ఉంది? రెడ్ బుక్ అంటే భయమా? రెడ్ బుక్ అంటే దడ? ఏమీ చేయనోడివైతే, నీ నాయకులు ఏమీ చేయని వాళ్ళైతే, నీ కార్యకర్తలు ఏమీ చేయని వాళ్ళైతే ఒక రెడ్ బుక్ ఎందుకబ్బా మీరు భయపడాలి? నాకు అర్థం కాక అడుగుతాను.
మీరే సుపరిపాలన అందించుంటే, మీరే ప్రజలకు సంక్షేమ పథకాలు అందించుంటే, ప్రజల ఆస్తులు దోచుకోకపోతే, ప్రజల ఖజానా ముంగేయకపోతే, ఆంధ్ర రాష్ట్రానికి వచ్చిన నిధులన్నీ దాచుకోకపోతే, దోచుకోకపోతే, ఆంధ్ర రాష్ట్రాన్ని సర్వం నాకేయకపోతే మీరు ఎందుకు భయపడతా ఉన్నారు ఈరోజు? గత ఐదు సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా భయపడలేదే, ఎక్కడా వనకలేదే, అదరలేదే, బెదరలేదే, ఇంత కూడా జంకలేదే. ఎందుకంటే ఆయన తప్పు చేయలేదు కాబట్టి ధైర్యంగా నిల్చు నిల్చున్నాడు ఆయన. తప్పుడు కేసులు పెట్టినప్పుడు కూడా ఇంత జంకల ఆయన, ఇంత వనకలేదు ఆయన, ఇంత దడంటే తెలియదు ఆయనకి. మీకు ఈరోజు రెడ్ బుక్ అంటే ముచ్చెమటలు పట్టిపో పట్టిపోతా ఉన్నాయి మీ నాయకులకి, జగన్మోహన్ రెడ్డితో సహా. ఏమీ చేయలేని వాళ్ళైతే మీరు ఎందుకు భయపడతా ఉన్నారని అడుగుతా ఉన్నాను నేను ఈరోజు. దీన్ని బట్టే తెలుస్తుంది నీ వణుకికి, నీ షవరింగ్కి, నీ మాట తడబాటుకి రెడ్ బుక్ అనంగానే నీకు ఇన్ని వస్తాయంటే నువ్వు ఎన్ని అరాచకాలు చేశావో, ఆంధ్ర రాష్ట్రాన్ని ఎంత సర్వం నాశేశావో, నాశనం చేశావో, ఆంధ్ర రాష్ట్రాన్ని ఎంత సర్వం మింగేశావో, నాకేశావో, దోచేసుకున్నావో, నీ నాయకులు ఎన్ని భూ కబ్జాలు చేశారో, అందులో నీ వాటా ఎంతో అన్నీ రెడ్ బుక్లో ఉన్నాయి కాబట్టి నీకు ఈరోజు భయం వేస్తూ ఉంది, ఉత్సాహ పడిపోతా ఉంది జగన్మోహన్ రెడ్డికి. నువ్వు ఇలా ఉండడం అసలు పద్ధతిగా లేదు జగనన్న. నువ్వు ఇలా భయపడ్డం ఏంటి? సీమ బిడ్డవి నువ్వు. సింహం సింగిల్గా వస్తుంది, సింహం సింగిల్గా వస్తుంది. నీ నాయకులందరూ ఈరోజు నిన్ను చూసుకొనే వెర్రవీగిపోతా ఉన్నారు. మరి అలాంటి వాళ్ళకి నువ్వే ఈరోజు రెడ్ బుక్ తీసి ఉచ్చపోసుకుంటే మరి వాళ్ళు ఏమైపోవాలి జగనన్న? ధైర్యంగా ఉండు కాస్త. ధైర్యం నీ దగ్గర లేకపోయినా ధైర్యంగా ఉన్నట్టు బిల్డప్ ఇవ్వు చాలు. ఈ ఐదు సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రాన్ని నేనే ఉద్ధరించాను, నేనే అభివృద్ధి చేశాను, నేనే ఒరగపొడిచాను, ఆంధ్ర రాష్ట్రాన్ని నేనే పరిపాలించేశాను, ఆంధ్ర రాష్ట్రాన్ని నేనే మొత్తం ఒక ఆనందవనంగా మార్చాను, ప్రతి ఇంటిని కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఇళ్ళనన్నిటి ప్రజల్ని అన్న అనుకొని బిల్డప్ ఇచ్చావే, గట్టి బుద్ధి చెప్పారు లాస్ట్కి ప్రజలు. అట్టాగే ఇప్పుడు కూడా బిల్డప్ ఇస్తా ఉండు కొద్దిగా ధైర్యంగా ఉన్నట్టు. నీ వెనకమాల నీ కేటర్ ధైర్యంగా ఉంటారు, లేకపోతే నీకు నిన్న గుండు కొట్టేస్తారు, ఏదో ఒక పార్టీలో జా చేరిపోతారు. అయినా మీలాంటి నృత్యాలు వేరే పార్టీలో జాయిన్ చేసుకోవడం కూడా ఏ పార్టీ సిద్ధంగా లేదు ఈరోజు. ప్రతి ఒక్కడు కూడా చట్టానికి అర్హులే. చట్టం ఎవడి చుట్టం కాదు. చట్టం తన పని తాను చేసుకుంటూ పోయిద్ది. రెడ్ బుక్ దాని పని తాను చేసుకుంటూ పోయిద్ది. రెడ్ బుక్ అనేది కేవలం నారా లోకేష్ బాబు గారికి ఒక్కరికే సొంతం. చంద్రబాబు నాయుడు గారి దగ్గర, గ్రామాల్లోనూ, ఇటు పోతే పట్టణాల్లోనూ ఎవరి దగ్గర లేవు. ఓన్లీ లోకేష్ బాబు గారి దగ్గరే ఉంది. దానికి ఆయన ఒక్కడే హెడ్, ఆయన ఒక్కడే బాస్ ఆ రెడ్ బుక్కి. కాబట్టి చదువుకున్నోడు, వినయత విజ్ఞ విజ్ఞత అన్నీ తెలిసినోడు, మీరు చదువు చందలేని వాళ్ళు, తప్పుడు రాతలు ఎక్కడా రాయడు రెడ్ బుక్లో. ఏదైతే చేశారో అది క్లియర్ కట్గా ఉంటుంది. అది మీకు చూపించిన తర్వాతే మీరు శిక్ష అర్హులు. తప్పుడుగా రాయడానికి మీకులాగా నీతిమాల రాజకీయాలు చేయడు లోకేష్ గారు. నీకులాగా మీకులాగా లుచ్చాలాంటి పరిపాలన పరిపాలించారు లోకేష్ గారు. ఒక నీతి నిజాయితీ కట్టుబడి ఒక మంచి నాయకుడు కడుపులో పుట్టాడు. అయ్యే బుద్ధులు, అయ్యే అలవాట్లు, అయ్యే తెలివితేటలు వస్తాయి లోకేష్ బాబు గారు కూడా గుర్తుపెట్టుకోండి. మీరు ఎంతైతే అతన్ని ఇబ్బంది పెట్టారో, ఎంతైతే బాడీ షేమింగ్ చేశారో, ఎంతైతే ఆయన్ని మానసిక క్షోభకు గురి చేశారో అంతకంతకు వంద రెట్లు భగవంతుడు మిమ్మల్ని శిక్షిస్తాడు. చట్టాలు మిమ్మల్ని శిక్షిస్తాయి. బిఆర్ డాక్టర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం మిమ్మల్ని శిక్షిస్తుందని హెచ్చరిస్తా ఉన్నాను. ఈరోజు రెడ్ బుక్ అని నువ్వు చెప్పడానికి గల కారణం, రేపో మాపో నువ్వు కూడా జైలుకి వెళ్ళిపోతావు. ఇంకా నీ నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా నీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన శిష్యుడి వంట కదా నువ్వు, ఆయన నువ్వు ఇద్దరు కలిసి ఒకే జైల్లో కూర్చొని చెమ్మ చెక్క, తొక్కుడు బిల్ల, అష్టాచెమ్మ, ప్యాకాట్లు మీకు అలవాటే కదా. పబ్జీలు, పబ్ సారీ పబ్జీలు ఆడుకోవడానికి ఫోన్లు ఇవ్వరేమో, ప్యాకాట్లు ఆడుకుంటా ఎంజాయ్ చేద్దరు. కానీ ఐదు సంవత్సరాలు బాగా నున్నగా ఆంధ్రరాష్ట్రం సర్వనాశనం చేయడానికి, దాచుకోవడానికి, దోచుకోవడానికి మీకు టైం సరిపోలేదు కదా. మీ జీవితానికి రెస్ట్ లేదు పాపం. అందుకనే ఇక ఈ ఐదు సంవత్సరాలు కూడా జైల్లో చిప్పకూడదు తింటా కొంచెం రెస్ట్ తీసుకుందరు. కానీ అందుకే మీకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు రెస్ట్ ఇవ్వడానికే, జైల్లో కూర్చోబెట్టి రెస్ట్ ఇవ్వడానికే చిత్తు చిత్తుగా ఓడించారు. ప్రజలు చాలా తెలివిగల్లోళ్ళు, ప్రజలే భగవంతుడి రూపంలో వచ్చారు. ఆంధ్ర రాష్ట్రం చెడిపోతా ఉంటే, ఆంధ్ర రాష్ట్రం సర్వనాశనం అయిపోతా ఉంటే భగవంతుడు చూస్తా ఊరుకోక ఆంధ్ర రాష్ట్ర ప్రజల మనసులో ఉండి ఈరోజు మంచి పరిపాలనకి పట్టం కట్టారు. కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చారు. దేవుడు చాలా గొప్పడని దేవుణ్ణి నమ్ముతాను నేను. కాబట్టి దేవుడు లాంటి నారా చంద్రబాబు నాయుడు గారికి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడాలని నేను తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా ఇక ఏదైతే మీరు red book red book red book అని భయపడతా ఉన్నారో, ప్రతి ఒక్కడి చిట్ట, ప్రతి ఒక్కడి పుట్ట పురోత్వాలన్నీ కూడా, ప్రతి ఒక్కటి అమ్మ దగ్గర ఉగ్గుపాలు తాగిన దగ్గర నుంచి ఈ స్థాయి వరకు కూడా మీరు ఎన్ని చేశారో ప్రతి ఒక్కటి కూడా అన్ని రెడ్ బుక్లో ఉన్నాయి. ప్రతి ఒక్కదానికి ప్రతి ఒక్కరు సమాధానం చెప్పాలి, చెప్పి తీరాలి, చెప్పిస్తాం ఖచ్చితంగా. చట్టాలు చెప్పిస్తాయి మీ చేత. ఎవడు ఎంతైతే ప్రజల ఆస్తుల్ని కొల్లగొట్టి దోచుకున్నారో, దాచుకున్నారో, ఇక నువ్వేం ప్యాలెస్ల మీద పడ్డావు, ఒక్కొక్కడేం భూ కబ్జాల మీద పడ్డాడు, ఒకడేం ఇసుక మైనింగ్ మైనింగ్ల మీద, ఇసుకల మీద కోటాను కోట్లు దోచేశారు. ఎవడబ్బా సొమ్ము, ఎవడాస్తులు? ప్రజల సొత్తు, ప్రజల ఆస్తులు, ప్రజలు ప్రజలకు చెప్పాలి దానికి సమాధానం మీరు ఈరోజు గుర్తుపెట్టుకోండి.